నమస్కారం. ఇప్పుడు మనం చూడబోయే ఉజ్జయినిలో మరో అద్భుతమైన ఆశ్రమం. ఆశ్రమం అంటే సాదాసీదా ఆశ్రమం కాదండి, సాక్షాత్ శ్రీకృష్ణుల వారే చదివిన ఆశ్రమం SANDEEPANI ASHRAM. శ్రీకృష్ణుడు, బలరాముడు, శ్రీకృష్ణుడి మిత్రుడైన సుదాముడు ఇక్కడ విద్యను అభ్యసించారంట. నేను ఈ వీడియోలో ఫస్ట్ షూట్ చేసిన ఆ ఆశ్రమంలోకి ఎంటర్ అయితానే ఒక శివాలయం ఉంది. ఎవ్రీడే సందీపని మహర్షి వాళ్ళ విద్యార్థులతో కలిసి ఆ శివ ఆలయంలో పూజ చేసి తర్వాత వాళ్ళ ఒక అసైన్మెంట్స్ స్టార్ట్ చేసేవాళ్ళంట. సో నేను వీడియో స్టార్ట్ చేసిన వెంటనే నేను ఆ శివాలయం చూసి షూట్ చేశాను. మీరందరూ ఆ శివాలయాన్ని చూడండి. శివాలయం చూసిన తర్వాత ఆర్ట్ గ్యాలరీ, శ్రీకృష్ణుడు వారు 68 days he spent in this ashram. వీళ్ళు చాలా క్లవర్ స్టూడెంట్స్ అంట, బలరాముడు అండ్ శ్రీకృష్ణ చాలా బాగా క్లవర్ స్టూడెంట్స్ అంట. Everyday they learn one విద్య. 68 డేస్కి 68 కళలు నేర్చుకున్నారని నేను ఆర్ట్ గ్యాలరీలో చూశాను ప్రత్యక్షంగా. ఒక్కొక్క రోజు ఒక్కొక్క అసైన్మెంట్ ఇచ్చేవాళ్ళంట. They completed all assignments. ఒక్కొక్క రోజు ఒక అసైన్మెంట్ కంప్లీట్ చేసేసారంట. They are very brilliant students. ఆశ్రమం చాలా అద్భుతంగా ఉంది. నేను ఆర్ట్ గ్యాలరీలో ఉన్న వాళ్ళు ఒక్కొక్క రోజు ఏమేం చేశారు, లైక్ that one రోజు వన్ డే నాట్యం మీద, ఒకరోజు విలువిద్య మీద, ఒకరోజు మల్ల యుద్ధం మీద, ఒక్కరోజు యుద్ధంలో తంత్ర విద్య మీద, తాంత్రిక విద్య మీద, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఆస్పెక్ట్స్లో సో సాందీపని గురువుగారు she teaches different kind of assignments to students. చాలా అప్పట్లోనే ఇన్ని విద్యలు ఉన్నాయనేది అర్థం కాదు. అంటే ఒక్క రోజులో తాంత్రిక విద్య అంతా నేర్చుకోవాలంటే చాలా కష్టం. ఒక్క రోజులో విలు విద్యలో నైపుణ్యం సంపాదించాలన్నా కష్టం. అలాంటిది they learned 68 vidyas in 68 days. Successfully complete చేసి తిరిగి వెళ్ళారంట. సో ఈ ఆశ్రమానికి వెళ్ళిన వెంటనే I don't know వేరే వాళ్ళ mind set, I don't know exact, but in my point of view నా మైండ్ ఇంకో పీరియడ్లోకి వెళ్ళినట్టుగా అనిపించింది. శ్రీకృష్ణుల వారు సాక్షాత్తు నడయాడిన ప్లేస్ అది, ఎడ్యుకేషనల్ ఇది కదా. సో మనం డిఫరెంట్ పీరియడ్లోకి వెళ్ళి అక్కడ మ్యూజియం చూసిన టైంలో మనం డిఫరెంట్ పీరియడ్లో ఉన్నట్టుగా అనిపిస్తుంది. I feel మీరు అక్కడికి వెళ్తే మీకే అలాగే అనిపిస్తుందని నేను అనుకుంటున్నాను. చాలా అద్భుతమైన ఆశ్రమం సాందీపని ఆశ్రమం. సమయాభావం లేకుండా వీడియోలోకి వెళ్ళిపోతాం. ఈ మధ్యప్రదేశం తరచుగా గురువుల భూమిగా పిలుచుకుంటారు. ఇది శతాబ్దాలుగా విస్తరించిన వారసత్వాన్ని కలిగి ఉంది. ఇక్కడే మహర్షి సాందీపని వంటి ప్రముఖ ఋషులు శ్రీకృష్ణునికి దివ్యజ్ఞానం అందించారు.
Disciplines
జ్ఞానం, ఆధ్యాత్మిక మరియు సాంస్కృతిక నిలయంగా మార్చారు.
gallery of folk disciplines.
ఉజ్జయినిలో ఆశ్రమాలు, దేవాలయాలు మరియు పవిత్ర నదులు
Gallery of the 13 disciplines of the knowledge.
భారతదేశం యొక్క గొప్ప వారసత్వాన్ని రూపొందించిన గొప్ప ఆధ్యాత్మిక కథలను చెబుతాయి. ఈ సాంస్కృతిక శక్తివంతమైన రాష్ట్రం భారతదేశం యొక్క ఆధ్యాత్మిక సాంప్రదాయాల హృదయంలోనికి లీనమయ్యే ప్రయాణాన్ని అందిస్తుంది. ఇది చరిత్ర మరియు జ్ఞానోదయం కోసం అన్వేషించే వారికి అసమానమైన గమ్యస్థానాన్ని చేరుస్తుంది.
Logic,
మనం చూస్తున్నది
theology,
Sandipani మహర్షి యొక్క ఆశ్రమం.
cosmology,
ఈ రూములో మొత్తం వాళ్ళు అభ్యసించిన విద్యలు క్లియర్గా ఒక్కొక్కటి ఇచ్చారు.
astronomy, grammar,
ఇవి కాకుండా మనకు సపరేట్గా ఒక్కొక్క రోజు ఏమేమి ఆయన టీచ్ చేశారు, what they learned అనేది మనకు క్లియర్గా ఉంటుంది.
prosody,
అది సపరేట్గా తీశాను. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది.
teachings.
ప్రతిరోజు
Mainly deals with the medical
ఈ archaeology గురించి అంట, సౌరశాస్త్రం గురించి అంట, ఇలాగా different different concepts మీద ఆయన టీచింగ్స్ ఉండేటివి.
mainly deals with music,
సో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ప్రతి ఒక్క పిక్చర్ని వదలకుండా చూడండి.
mainly deals with
అప్పట్లోనే ఈ రకమైన విద్యలు ఉన్నాయనేది నాకు wonder అనిపిస్తుంది.
the second,
అది కాకుండా శ్రీకృష్ణుల వారు చాలా Intelligent, ఏకసంతాగ్రహి అంట.
mainly deals with fire.
ఆయన బలరాముడు ఇద్దరు వాళ్ళు వితిన్ 64 డేస్లో 64 విద్యలు నేర్చుకొని they left from this ashram సక్సెస్ఫుల్గా సర్టిఫైడ్ అయ్యి వెళ్ళిపోయారంట. యాక్చువల్లీ సాందీపని ఆశ్రమం కథ గురించి చెప్పాలంటే, సాందీపని ఆశ్రమం శ్రీకృష్ణుడు, బలరాముడు మరియు సుధాముని పూజ్య గురువు అయిన మహర్షి సాందీపనితో అనుబంధాన్ని ప్రసిద్ధి చెందింది. శ్రీకృష్ణుడు తన సోదరుడు మరియు ప్రియమిత్రుడు సుధామునితో కలిసి ఈ పవిత్ర స్థలంలో విద్యను అభ్యసించాడని ఇక్కడ వారు జ్ఞానోదయం పొందిన ఋషి సాందీపని మార్గదర్శకత్వంలో ప్రాచీన గ్రంథాల జ్ఞానాన్ని నేర్చుకున్నారు. పురాణాల ప్రకారం శ్రీకృష్ణుడు కేవలం 64 రోజుల్లో 64 విద్య నైపుణ్యాలను సాధించారు. విద్య నైపుణ్యాల యుద్ధ సాంకేతిక మరియు సంగీతం మరియు విశ్వ రహస్యాలు కృష్ణుడు తన చిరకాల మిత్రుడైన సుధామను కలుసుకున్న ప్రదేశం కూడా ఇదే. ఆ బంధాన్ని బలపరచడం ద్వారా స్నేహం మరియు భక్తి యొక్క హృదయపూర్వక హిస్టరీ స్టోరీగా మారింది.
Govardhanagiri.
మహాభారతంలో అల్లిన సాందీపని ఆశ్రమం చారిత్రక మరియు ఆధ్యాత్మిక ప్రాముఖ్యతను కలిగి ఉండటమే కాకుండా విజ్ఞాన దివిగా నిలుస్తుంది. ఇక్కడ యువ భగవానుడు శ్రీకృష్ణుడు తన దైవిక విధులను సిద్ధమయ్యాడు. ఈ శాశ్వతమైన ఆశ్రమం దాని పవిత్రత, దాని పవిత్ర వారసత్వాన్ని అనుభవించడానికి జ్ఞానం మరియు జ్ఞానోదయం కోరుకునే వారందరికీ ఇది ఆహ్వానం పలుకుతుంది. మనం ఇంకో ట్రాన్స్లోకి వెళ్తామనే దానికి వేరే నాకైతే డౌట్ లేదు. ఈ లోపల ప్రతిరోజు వాళ్ళు చేసిన ప్రతి అంశము ఆర్ట్స్లో ఉన్నాయి. ఒక్కొక్క ఫోటోని క్లియర్గా చూడండి. ఎవ్రీథింగ్ నేను ఏది స్కిప్ చేయకుండా ప్రతి ఒక్కటి తీశాను. 64 డేస్వి తీశాను. చూసి మీరు నేను ఏదైతే అలౌకిక ఆనందాన్ని అనుభవించానో మీరు అది అనుభవించండి. శ్రీకృష్ణుల వారి మాయగా నేను అనుకుంటాను ఈ ఆశ్రమం చూస్తానే. సో ఆ మాయలోనే చూసేసాను ఇవన్నీ. మీరు ఆ మాయలోనే చూసేయండి ఈ వీడియోని. Thank you very much.
छोटा रे, ये छोटा।
ये देखो, मक्खन खिला रहा है। पकड़ो पकड़ो, वो बाघ नहीं जाएंगे। बाघ आ गए, भागो।
Right turn, right turn.
नहीं पाता, नहीं पाता, नहीं पाता, नहीं पाता, नहीं पाता।
लाइट लाइट है, कैमरा नहीं, लाइट है, लाइट है, कैमरा नहीं है पर लाइट है।
नाक तोडणी उडवी ना मग घे समजला म्हणजे कॅन्डी समजलं।
ये 18।
अब इसको मेंटेन देखो, आश्रम की तरह बना रखा है, वुडन का वो पूरा करके ना, स्टिल काफी पीस है यहाँ।
64 आर्ट कृष्ण आए सीख रहे हैं। और सीख रहे हैं। लाइक जिस टाइम पे पढ़ते थे वो सब आर्ट की फॉर्म में क्रिएट करके भी दिखाया हुआ है, कैसे कैसे सब यहाँ पे वो सीखा।
चलो आगे तो यही होगा।
आर्ट फॉर्म ही इनके सब सीख रहे हैं आश्रम में।
मिट्टी का लेप लगा रहा है क्या? गोबर मिक्स किया है। हाँ, फेविकोल भी है, तभी चिपक गया।
वैसे मिट्टी नहीं, वो पानी के आने के कारण ही निकला है।
बारिश का पानी तो नहीं आता नीचे? अच्छा, तो लेकिन जब बारिश होती होगी ये ऊपर से भी तो चूता होगा।
पेड़ों की वजह से छुपा है।
अच्छा, ओ वैसे नहीं चूता होगा, बट ये जो गैप है उसकी वजह से पानी आता होगा।
लिख के टांग दिए तुलसीदास को मालूम रहा श्री राम भगवान, समझ रहे उसके बारिश देखो बनाया भी उसी हिसाब से, गोबर लेपा है ऊपर। हाँ।
So difficult to learn.
Basically problem solving.
वही हम वीडियो बनाई, वीडियो बनाई, हम गाड़ी लेके चल जाएंगे।
पांच जगह, एक तो दूसरे जगह है। अभी एगो गणेश जी का मंदिर घुमाई। ये नहीं तो ऐसे निकल जबू उसमें।
वहाँ सब वीडियो बनावे खातिर बा बैठल
వాస్తు విద్య.
एक मिनट रुक रुक शिवी रुक, शिवी रुक बेटा, शिवी रुक, शिवी रुक, शिवी रुक, शिवी रुको, शिवी रुको, रुको भाई रुको। तुम देख लो क्या क्या सीखा है।
हाँ देख।
खाना बनाना है, चटाई बीनना, लकड़ी का काम,
पेड़ पौधा में काला हो जाता है,
फूल गूंथना।
सही बात कंट्रोल करिए अपन नहीं है, दूसरे के खींचे परेशान हुई है।
देखो मालिश करना।
कॉरिडोर के भी हम बनाए अभी हम
हेलो, आ रहा
कॉरिडोर खातिर पापा पाई लोग की।
हाँ।
रात में घूमे ना तो नहीं।
हाँ
जब घूम ले बैठ जाइए हम। बबिया बबुआ सुत गया, बबिया सुत गया तो लेके जे बबिया के बैठ गया।
तो बेटा नैया बनाना, देखो बेटा, नाव बनाना, कुत्ती बनाना।
54, 10 और सबको डिक्शनरी के बारे में
మనం వెళ్తున్న ఆ శివాలయం నేను ఫోటో తీయంగానే ఆయన స్టాప్ చేయమన్నారు. ఇది యాక్చువల్గా సాందీపని మహర్షి శిష్యులతో కలిసి మార్నింగ్ విద్యను అభ్యసించేక మునిపే పూజ చేసేవారట. ఇది ఒక 6000 సంవత్సరాల ముందు టెంపుల్. మనం దగ్గరకు వచ్చేసాం. That pandit not accept for my videos, stop చేయమన్నాడు. ఈవెన్ దో మీకు ఆ లింగం కనపడుతుంది, చూసి ఆనందించండి.